అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పింది. రైతుల ఖాతాలోకి 20,000 రూపాయలు అయితే జమ చేయనున్నారు. సో దానికి సంబంధించి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అంటే ఎప్పుడు విడుదల చేస్తారు, ఎవరికి విడుదల చేస్తారన్న దానిపై అయితే కూడా ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకైతే తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. దానివల్ల ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకైతే తెలుస్తుంది అన్నమాట. అలాగే pm kisan సంబంధించి కూడా ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే వీడియోకైతే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఇక్కడ మనకి ప్రతి ఏటా కూడా గత ప్రభుత్వంలో చూసుకుంటే రైతు భరోసా పథకం కింద అలాగే pm kisan పథకం కింద ప్రతి రైతుకి లబ్ధి చేకూరేలాగా డబ్బులు అనేవైతే జమ చేసేవారు. అయితే ఈసారి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో చూసుకుంటే రైతు భరోసా పథకాన్ని అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే మార్చింది. దానివల్ల ప్రతి రైతుకి ప్రతి ఏటా లబ్ధి అయితే చేకూరనుందన్నమాట. అంటే ఇప్పుడు ప్రతి ఏటా కూడాని ప్రతి రైతుల ఖాతాలో ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి వారి ఖాతాలోని ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయనుందన్నమాట. దీనివల్ల ప్రతి రైతుకి కూడా లబ్ధి చేకూరుతుంది. అంటే ఈ 20,000 రూపాయలు అనేవి ఒకేసారి కాకుండా విడతల వారీగా విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే ఈ 20,000 రూపాయలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం ఏమోని 7,000 రూపాయల కింద, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమో 14,000 రూపాయలు అయితే అందిస్తుంది. ఆ 14,000 ఒకేసారి కాకుండా విడతల వారీగా, అంటే మొదటి విడత కింద 7,000 రూపాయలు అయితే అందిస్తుంది. అలాగే pm kisan పథకం కింద 18వ విడత కింద ఇక్కడ మనకి 2,000 రూపాయలు, అంటే మొత్తంగా 9,000 రూపాయలు ప్రతి రైతుల ఖాతాలో ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. దీనివల్ల ప్రతి రైతుకి ఉపయోగం అయితే పడుతుంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. దానివల్ల ప్రతి రైతుకు అవసరాలు అయితే ఉంటాయి. అంటే పిండి ఖర్చు కానీ పంట ఏరు సంబంధించి కానీ ప్రతి ఖర్చు ఉంటుంది. సో దానికి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క రైతులకు సహాయపడేలాగా ఈ పథకాలు అయితే ప్రవేశపెట్టారన్నమాట. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇక్కడ ముందుగా 33 కోట్లు అయితే విడుదల చేసింది. అంటే ఇది ఎందుకంటే ఇక్కడ మనకి ఎవరికైతే గత నెలలో పంట నష్టం జరిగిందో ఆ రైతులందరూ కూడా నష్టపోకుండా ఉండేందుకు ఈ 33 కోట్లు విడుదల చేసి రైతులనైతే ఆదుకుందన్నమాట. దీనివల్ల ప్రతి రైతుకి కూడా నష్టం అయితే తగ్గుతుందని భావించింది. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకి ముఖ్యంగా గత ప్రభుత్వ నెలలో ఇక్కడ గవర్నమెంట్కి ఎవరైతే ధాన్యం కొనుగోలు చేశారో అంటే అమ్మారో ఆ యొక్క బకాయిలు కూడా 680 కోట్ల ద్వారా వాళ్ళకైతే చెల్లించిందనమాట. ఇప్పుడు మిగిలిన్నది ఈ రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అనేవి అయితే జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. దానివల్ల ఏంటంటే ప్రతి రైతుకి కూడా లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే ఈ పథకం సంబంధించి డబ్బులు అనేవి అయితే ఎప్పుడు జమ చేయనున్నారు అని చాలామందికి అయితే స్పష్టత అయితే రావడం లేదు. అయితే మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఈ నెల 28వ తేదీన రాష్ట్ర స్థాయి క్యాబినెట్ మీటింగ్ అయితే జరగనుంది. అందులో మనకి ప్రతి పథకం సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వనున్నారు. దానివల్ల మనకి ఏ నెలలో ఏ పథకం ప్రవేశపెడతారో కూడా చెప్తారనమాట. ఇది మనకి గొప్ప శుభవార్తనే చెప్పాలి. అంటే మనకి ఆ రోజున అన్నదాత సుఖీభవ పథకంపై 14,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాల్లో విడతల వారీగా ఎప్పుడు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. సో అప్పుడు మనకైతే కీలక సమాచారం అయితే రానుంది. ఆ రోజున మనకి ఎప్పుడెప్పుడు జమ చేస్తారు, ఎవరికి జమ చేస్తారు అన్న దానిపై కూడా స్పష్టత అయితే రానుందన్నమాట. అలాగే ఇక్కడ pm kisan పథకం కింద ప్రతి రైతుల ఖాతాలో 2,000 రూపాయలు అయితే జమ చేయనుంది. అక్కడ కూడా ప్రతి రైతుకి కూడా లబ్ధి చేకూరనుందన్నమాట. దానివల్ల ఏంటంటే ప్రతి రైతుకి కూడా ఏ అవసరం ఉన్నా కానీ ఆ అవసరం సంబంధించి ఈ డబ్బులు అనేవి అయితే వాళ్ళకైతే ఆదుకుంటాయని ప్రభుత్వం అయితే ఈ పథకాలను అయితే ప్రవేశపెట్టింది. అయితే దీనికి సంబంధించి కూడా కొన్ని పత్రాలు అనేవి అయితే రెడీ చేసుకోమంటుంది. అందులో ఏంటంటే మొదటి ఆధార్ కార్డు అయితే ఉండాలి, అలాగే రేషన్ కార్డు అయితే ఉండాలన్నమాట. అలాగే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ఆ బ్యాంక్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే మీ యొక్క ఖాతాలో అయితే జమ అవుతాయి అన్నమాట. బ్యాంక్ అకౌంట్ సంబంధించి కేవైసీ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. సో కేవైసీ ఎవరైతే చేయించుకుంటారో వాళ్ళకు మాత్రమే ఈ యొక్క ఖాతాలో సంబంధించి అయితే డబ్బులు అనేవి అయితే జమ అవుతాయి.
ఈ పత్రాలన్నీ కూడా దగ్గర అయితే ఉంచుకోండి. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడు ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం వచ్చినా కానీ మీకైతే వెంటనే తెలుస్తుందన్నమాట. ధన్యవాదములు. జై హింద్.